తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, రసమయి నాయకత్వం, రసమయి నాయకత్వం. జై తెలంగాణ. 10 గంటలకు యువజన సంఘాల ఆధ్వర్యంలో తలపెడుతున్నటువంటి డబుల్ రోడ్ సాధన కోసం తలపెడుతున్నటువంటి ధర్నా కార్యక్రమానికి మా బీఆర్ఎస్ పార్టీ, మండల బీఆర్ఎస్ పార్టీ అనుబంధ శాఖలు, మండల బీఆర్ఎస్ పార్టీ మన శాఖ పార్టీ మరియు అందరు నాయకులు మద్దతు ఇద్దాం. ఎందుకంటే వాళ్ళు చేసే దానిలో న్యాయం ఉంది. న్యాయమైన కోరికల కోసం గత 3 సంవత్సరాల క్రితం యువకులందరూ ఏకమై ధర్నా తలపెట్టినప్పుడు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఆయన స్వలాభం కోసము ఆయన ఏ విధంగానన్నా ఎమ్మెల్యే గెలిచి తీరాలనే ఉద్దేశంతో యువకులందరూ రెచ్చగొట్టి అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారైనటువంటి రసమయి బాలకిషన్ గారిని బదనాం చేయడం కోసము అనేక విధాలైనటువంటి కార్యక్రమాలు చేసి రెచ్చగొట్టి ఆయన మీద ఉసిగొల్పి కేసుల పాలు చేసిండు. అప్పుడు మేమేమంటున్నామంటే ఇప్పుడు వాళ్ళు చేసే దానిలో ధర్నా ఉంది, అప్పుడు వాళ్ళు చేసే ధర్నాల న్యాయం ఉంది, న్యాయసమ్మతంగా చేసినటువంటి దాని మీద కేసులు కూడా జరిగినాయి. అటు కేసులన్నీ ఎత్తివేయాలి. ఇప్పుడు కూడా మేము ఎందుకు మద్దతు ఇస్తున్నామంటే మేము వాళ్ళ లెక్క ఉసిగొల్పే కార్యక్రమం మా దగ్గర లేదు. వారు చేసే అటువంటి న్యాయమైన సమస్యల కోసం, సమస్యల సాధన కోసం రోడ్డు అనేది మండల కేంద్రానికి అవసరం కాబట్టి అవసరాన్ని గుర్తించి దాన్ని సాధించడం కోసం మేము ఎలాంటి ప్రజా ఆస్తులను ధ్వంసం కాకుండా, ఎలాంటి పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ కాకుండా శాంతియుతమైన మానవునికి పౌర హక్కులలో ఉన్నటువంటి ఒక హక్కు శాంతియుతమైన పోరాటం, సమస్యల సాధన కోసం శాంతియుతమైన పోరాటంలో వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వారికి మేము మద్దతు ఇస్తాం. తప్ప బీఆర్ఎస్ అనుబంధ సంఘాల నాయకులు అందరూ తరలి వచ్చి యువజన సంఘాలకు అండగా ఉంటాం. ఒకటే ఈ విధంగా మేము ఏం చెప్తున్నామంటే వారు చేసినటువంటి అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేసినటువంటి ఈయన రెచ్చగొట్టిన అటువంటి సమస్యలు సృష్టించి ఈయన రెచ్చగొట్టి యువతనంతా రెచ్చగొట్టి అల్లకల్లోలం సృష్టించినటువంటి దానికి మా రసమయి బాలకిషన్ గారు అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ద్వారా 77 కోట్ల రూపాయలకు శాంక్షన్ చేసి, శాంక్షన్ ప్రొసీడింగ్ ఇచ్చి, ఎస్టిమేట్ శాంక్షన్ చేసి, టెక్నికల్ ఆర్డర్స్ ఇష్యూ చేసి, టెండర్ కాల్ఫర్ చేసి కొంత పని జరిగిన తర్వాత కావాలని దురుద్దేశం ఎలక్షన్లు వచ్చుడు కావాలని ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు దురుద్దేశంతో అటు శాంక్షన్ క్యాన్సిల్ చేసి మళ్ళీ రీప్రతిపాదన తీసుకొని మళ్ళీ రీశాంక్షన్ ఇచ్చేసి టెండర్ కాల్ఫర్ చేసి వర్క్ చేయడంలో అంతర్యమైంది. అంటే గన్నేరువరం ప్రజలను గోసపెట్టుడు కాదా, అరిగోస పెట్టుడు కాదా? గన్నేరువరం ప్రజల గోస ఇప్పుడు గుర్తొస్తలేదా? ఎమ్మెల్యే కాకముందు నీకు గుర్తొచ్చినటువంటి ప్రజల గోసలు ఇప్పుడు నీకు అర్థం అవ్వట్లేదా? అసలు రోడ్డు గురించి ఎందుకు పట్టించుకుంటలేవు? ఆ కాంట్రాక్టర్కు నువ్వు పని చేయమని ఎందుకు ఉసిగొల్పుతలేవు అనేది మేము అడుగుతా ఉన్నాం ఈ సభాముఖంగా. ఈ యువజన సంఘాల నాయకులు కూడా ఈ మీటింగ్ ద్వారా, ఈ సమావేశం ద్వారా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. ఎందుకంటే కనీసము ప్రజా నాయకులకు గుర్తులేంది, ప్రజాప్రతినిధులకు గుర్తులేంది, యువజన సంఘాల నాయకులైనా గుర్తించి వాళ్ళు ముందుకు వస్తున్నారు కాబట్టి వాళ్లకు మద్దతుగా మేమే కాకుండా ఈ సమావేశం సందర్భంగా అందరినీ కోరుతా ఉన్నాం. ఆటో కార్మికులు బాధపడుతూ ఉన్నారు. ఆటో కార్మికులారా రండి, తరలి రండి, వాళ్ళకు మద్దతు ఇవ్వండి. న్యాయమైనటువంటి సమస్య కోరి రోడ్డు సాధన కోసం మద్దతు ఇవ్వండి. అదేవిధంగా మత్స్య కార్మికులారా, మీకు కూడా ఇబ్బందులు అవుతున్నాయి. మీరు కూడా విద్యార్థులారా, మహిళలారా అందరూ వచ్చి మూకుమ్మడిగా శాంతియుతమైనటువంటి పోరాటం, సమస్యల సాధనలో శాంతియుతమైనటువంటి పోరాటమే చేస్తాం తప్ప ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేమంతా చూసుకుంటామని చెప్పి ఈ విధంగా ఈ సమావేశం సందర్భంగా పోలీస్ శాఖ వారికి కూడా, పోలీసు ఉన్నతాధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. యువకులు మేమందరూ కలిసి మానవ హక్కులలో ఒక హక్కు అయినటువంటి, పౌర సాధనలో ఒక హక్కు అయినటువంటి ఆ హక్కు ద్వారా సమస్యలను ప్రభుత్వం దృష్టికి పోవడానికి కోసం నిరసన కార్యక్రమం పెడతాం. ఇలాంటి కార్యక్రమానికి మీరు ఎలాంటి అడ్డంకులు విన్నవించొద్దు, ఎలాంటి కల్పించొద్దు, అడ్డంకులు కల్పించకుండా మమ్మల్ని శాంతియుతమైన పోరాటం చేసుకోవడానికి అనుమతి ఇవ్వవలసిందిగా ఈ సమావేశం ద్వారా కోరుకుంటా ఉన్నాం. జై తెలంగాణ.